Hi hello friends, welcome back to Sindhu special ideas. పొడవాటి జుట్టు కావాలని ఎంతమందికి ఉండదు? మరి ఒత్తైన జుట్టు కావాలని చాలామందికి ఉంటుంది కదా, నాకు కూడా ఉందండి. అందుకే నేను ఈ చక్కటి ఆయిల్ ప్రిపేర్ చేశానండి. దీంట్లో నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను ఇవన్నీ చూడాలంటే వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ ఆయిల్ కోసం నేనైతే కరివేపాకు, ఆనియన్, ఇంకా మందారం పూలు చూడండి, చక్కగా మందారం పూలు వాడిపోయినవి కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. కరివేపాకు, ఇవి వచ్చేసి మెంతులు, 2 అలోవెరా ఆకులండి, అలోవెరా జెల్ తీస్తాను. ఇది వచ్చేసి కలాంజీ సీడ్స్ అంటారు. ఇవి మార్కెట్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి అన్నమాట. ఇంకా మీరు కావాలి అనుకుంటే గోరింటాకు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే వీటన్నిటిని ప్రిపేర్ చేసుకున్నాను. పారాషూట్ ఆయిల్ని కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని చక్కగా పారాషూట్ ఆయిల్ మొత్తం వేసేసుకోండి. మీరు కావాలంటే గానుగ నూనె కూడా వాడుకోవచ్చు, ఇంకా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఆయిల్ అంతటిని చక్కగా మరిగించాలండి. కొంచెం హై ఫ్లేమ్ పెట్టేసుకొని కొద్దిసేపు మరిగిన తర్వాత సిమ్లో పెట్టేసుకుందామండి. హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలండి. 2 ఆనియన్స్ వేస్తున్నాను. అలోవెరా జెల్ అండి తీసాను నేను. నెక్స్ట్ వచ్చేసి మందారం పూలండి. మందారం ఆకులు కూడా వేసుకోవచ్చు, నాకైతే పూలు దొరికాయి. ఇంకా హాఫ్ కప్పు మెంతులు వేస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకు అండి. కరివేపాకు మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏమి కాదు. నెక్స్ట్ కలాంజీ సీడ్స్ అండి. ఇవి కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. కలాంజీ సీడ్స్ అంటే ఏం లేదండి, మనం ఆనియన్స్లోకి వచ్చే సీడ్స్ అన్నమాట. దీన్ని సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి చక్కగా. మంట ఎక్కువ పెట్టేస్తే మాడిపోతుంది అనమాట. సో అందుకనేసి సిమ్లోనే ఉంచి చక్కగా మరిగించుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అంతా నూనెలో కలిసిపోయేలాగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, మంచి స్మెల్ వస్తుంది ఇది బాగా మరిగేటప్పుడు. మందారం పూలు అనేది జుట్టు పెరుగుదలకి చాలా చక్కగా పనిచేస్తాయండి. పూర్వకాలం మందారం ఆకులు, మందారం పూలతోనే జుట్టు పెంచుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు మనకైతే ఆ అవకాశం లేదు కాబట్టి ఇలాంటి ఆయిల్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. చూడండి చక్కగా మరుగుతుంది కదా. ఆయిల్ కలర్ అనేది చేంజ్ అవుతుందండి, గమనించండి. మెల్లమెల్లగా కలర్ కూడా చేంజ్ అవుతుంది.
అంతవరకు మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం వేసిన ఉల్లిపాయల్లో కెరాటిన్ అనేది ఉంటుంది. మన జుట్టుకి చక్కగా పనిచేస్తుంది, చుండ్రు నివారిస్తుంది. మెంతులు కూడా అండి, జుట్టుకు బాగా దృఢంగా పెరుగుతుంది, ఊడిపోకుండా. ఇంకా కరివేపాకు గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, కరివేపాకు చాలా మంచిది. వీటన్నిటిని మరిగించాలండి, బాగా డీప్ ఫ్రై చేయాలి. అంటే ఆయిల్ అనేది కలర్ చేంజ్ అవ్వాలి. చూడండి, ఇంకా చేంజ్ అవ్వలేదు. ఆయిల్ కలర్ కొద్దిగా చేంజ్ అయ్యి మన ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం బాగా వాడిపోయినట్లుగా అవుతాయండి. అప్పుడే దీంట్లో ఉండే రసం అంతా ఆయిల్లోకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడప్పుడు కలుపుకుంటూ మరిగించుకోవాలి. దీనికి టైం అయితే పడుతుందండి, ఎందుకంటే సిమ్లో పెట్టాను కాబట్టి కొంచెం టైం టేకింగ్ అనమాట, ఓపిక్గా చేసుకోవాలన్నమాట. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఆయిల్ కలర్ చూడండి, ఆయిల్ కలర్ కొంచెం ఎల్లోగా రెడ్డిష్గా మారింది కదా. ఇప్పుడు మీరు కావాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా సేపు మరిగించుకుందామండి. ఎందుకంటే మందారం పూలు, ఆనియన్స్ కొంచెం కలర్ అలానే ఉంది కదా, కొంచెం సేపు మరిగించుకుందాము. కావాలి మీకు స్మెల్ మంచిగా రావాలి అనుకుంటే కొద్దిగా కర్పూరం వేసుకోండి, లేదు అనుకుంటే వీటితోనే మంచి స్మెల్ వస్తుందండి. కరివేపాకు చక్కని వాసన వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను స్టవ్ కట్టేశాను. ఆయిల్ కూడా కలర్ చేంజ్ అయింది, ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా మరిగాయి కదా. ఇప్పుడు ఒక క్లాత్ని ఒక బౌల్కి కట్టేసుకొని ఈ విధంగా అంతా వడగట్టుకోవాలండి. ఫిల్టర్ చేసేసుకోవాలి డస్ట్ మొత్తము చక్కగా ఫిల్టర్ చేసేసుకొని మనం ఏదైనా ఒక బాక్స్లో మనం స్టోర్ చేసుకుంటే బాగా 6 మంత్స్ వరకు ఉంటుందండి, ఏం ప్రాబ్లం ఉండదు. చక్కగా రోజు కొంచెం ఆయిల్ పెట్టేసుకొని, లేదు ఆయిలింగ్ చేసేటప్పుడు లైట్గా వేడి చేసుకొని మసాజ్ చేసుకోవడం వల్ల ఈ ఆయిల్ వల్ల మనకు హెడ్ అనేది హెడేక్ తగ్గడం కానీ, హెయిర్ గ్రోత్కి, ఇంకా చుండ్రు కూడా తగ్గుతుందండి. చూడండి, ఆయిల్ చూడడానికి చాలా బాగుంది, స్మెల్ అయితే చక్కగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పండి. Thank you అండి, thanks for watching.